విద్మహే పార్వతీ వల్లభాయ ధీమహి తన్నో శంకర ప్రచోదయాత్. ఈశాన్ సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మోధిపతి బ్రహ్మమయ శివోం అస్తు సదా శివోం. ఓం నమ శంభవే చ భైరవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ శివతరాయ చ నమో వామదేవాయ.
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు అండి. శివరాత్రి రోజు పొద్దున్నే వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే అంట్లోనే కదా, అంట్లు అయితే నైటే కడిగి పెట్టేసుకున్నాము. పొయ్యి కూడా కడిగేసానండి. చూసారా, పొయ్యి కూడా నీట్గా కడిగేసాను. ఈ అంట్లు కూడా కడగటం మొత్తం అయిపోయింది. బయట ఊడ్చి చల్లాను, అవి కూడా చూపెడతా మీకు. ఇదిగోండి, ఇల్లది కూడా ఇల్లది కూడా నైటే తుడిచేసాము. గడపలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసాము. ఇక బయటికి వెళ్ళి అయితే చూపెడతా ఇప్పుడు మీకు. ఇప్పుడు బయటికి వెళ్దామండి. ఇదిగోండి, మొత్తం ఊడ్చి చల్లటం మొత్తం అయిపోయింది. ఈ మొత్తం ఊడటం చల్లటం అంతా అయిపోయిందండి. చీకటిగా ఉంది కదా, కనిపించట్లేదు. తులసమ్మ దగ్గర కూడా శుభ్రంగా కడిగి ముగ్గు సారీ ముగ్గు అయితే వేయలేదు. కడగటం అయితే ఇదంతా ఇదంతా కడిగేసాను అనమాట. అలానే తులసికోట దగ్గర కూడా కడిగేసాను. బయట కూడా నీళ్లు చల్లేసాను. ఇప్పుడు చీకటిగా ఉంది కాబట్టి కనిపించదు. ముగ్గు వేసినాక తెల్లారి చూపెడతానండి మీకు. ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్దామండి. నేను పొద్దున అయితే తెల్లారినాక ముగ్గేస్తాను కదా, తులసికోట దగ్గర ఇంటి ముందు ముగ్గు అది మొత్తం చూపెడతాను. ఇక నీళ్ళ చల్లినాకండి, ఇక అదంతా గచ్చంతా ఆరాలి కదా, ఆరాలని చెప్పి ఇక తెల్లారినాక శుభ్రంగా ఆరింది. ఆరినాక ముగ్గు వేస్తున్నానండి. గిరకలతో వేయాలి కదా, నీళ్ళు అవి ఉండయి అంటే ముగ్గు వేయదు కాదు, అందుకని చెప్పి ఆరినాక వేస్తున్నాను. అవి ఆరేసరికి మొత్తం తెల్లారిపోయింది. తెల్లారినాక ఇక్కడ ఈ వీడియో చూపెడుతున్నాను, సారీ అండి, ముగ్గు వేయటం చూపెడుతున్నాను. ఇక్కడ రథం ముగ్గు అయితే వేసానండి. మా వాకిలి ఎంత ఉందో అంత రథం అయితే వేసేసాను అనమాట. గిరకతోనే కదా, ఇబ్బంది ఏముంది, గీసేయటమే కాబట్టి వేసేసాను. నేను వేసిన రథం అది ఎలా ఉంది ఏంటిదని చూసి చెప్పేయండి.
ముగ్గు అది వేయటం అయిపోయిందండి. చూసారు కదా, రథం ముగ్గు అయితే వేసాను. ఇక ఇప్పుడు వచ్చేసి గుడి దగ్గరికి బెల్లం, బియ్యం, పాలు ఈ మూడైతే పంపిస్తున్నాను. అయితే మా మరిది వాళ్ళ అబ్బాయిని ఫోన్ చేసి రమ్మంటే వచ్చాడు. వచ్చి ఇక మా అబ్బాయి అబ్బాయి అయితే తీసుకొని వెళ్ళాడండి. వెళ్ళి గుడి దగ్గర అయితే ఇచ్చేసాడు. అయితే గుడి దగ్గర ఎందుకు ఇస్తారో కూడా చెప్తానండి. ఎందుకనంటే ఊళ్ళో అందరూ ఇలానే ఇస్తారనమాట. ఇస్తే అన్నీ బియ్యం అన్నీ కలిపి, బెల్లం అంతా కలిపి, పాలన్నీ కలిపి ఒక్కసాటే గుడి దగ్గర పొంగల్ చేస్తారండి. పొంగల్ చేసి తర్వాత అభిషేకాలు చేయటానికి అందరూ వస్తారు కదా గుడి దగ్గరికి, వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా పెడతారనమాట. అది మళ్ళీ అంటే ఇప్పుడు మనం బియ్యం పాలు బియ్యం పాలు బెల్లం మూడు ఇస్తున్నాం కదండి. ఇచ్చినప్పుడు అక్కడ పొంగల్ చేసి దేవుడికి ముందు నైవేద్యం పెడతారు కదా, పెట్టినప్పుడు మనం ఇచ్చింది కూడా దేవుడికి నైవేద్యంగా చెల్లిద్ది అనమాట. మనం కూడా నైవేద్యం పెట్టేసినట్టేనండి.
ఇప్పుడు వచ్చేసి
తానమా చేసి వచ్చానండి. తానమా చేసి వచ్చి ఇక తమలపాకులు అయితే కోసాను. మన ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది కదండి, మీ అందరికీ తెలిసిందే, నాటు తమలపాకు. అది కోస్తుంటేనే స్మెల్ భలే వచ్చిద్దండి, అంత బాగుంటుంది. అయితే ఈ తమలపాకులన్నీ కోసి గంధం రాసి బొట్లు పెట్టి లోపల దేవుడి గదిలోనండి మందిరానికి అయితే వేసేసాను అనమాట. చక్కగా తోరణంలాగా బాగుంది. ఆకులు కూడా పెద్ద పెద్ద ఆకులండి, చాలా బాగున్నాయి. తోరణంలాగా బాగుంటుందని చెప్పి ఇక అలా దండ గుచ్చి బొట్లు పెట్టేసి ఇక్కడ మందిరానికి అయితే పెట్టేశాను. పెట్టేసి మామిడి ఆకులు కూడా అటు ఇటు పెట్టేశానండి పూజ గదిలోనైతే. ఇక ఇక్కడ పని అయితే అయిపోయింది. అయిపోయినాక బయటకు వచ్చి గేట్ల దగ్గర కూడా పెట్టేస్తున్నాను అనమాట. మామిడాకులు మామిడాకులు ఆడొకటి ఆడొకటే పెట్టేశానండి, ఎక్కువ లేవు. ఇక గడపకు కూడా పెట్టేసుకున్నాను. పూజ గదికి కూడా గడప దగ్గర పెట్టేసుకుంటున్నాను. మామిడాకులు పెట్టడం అయితే అయిపోయిందండి. అయితే నైటే మేము ఇల్లంతా తుడిచేసుకున్నాము. మళ్ళీ అంట్లు పొయ్యి దగ్గర అంట్లు అవి కడగటం మొత్తం అయిపోయినాయి. తెల్లారినాక పొయ్యి అయితే కడిగానండి. కడిగినాక ఇక నేను ఈ పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఆల్రెడీ నేను ముందే వీడియోలో స్టార్టింగే చెప్పేశాను, నైటే తుడిచేసామండి, అంట్లన్నీ కడిగేసాము అని చెప్పి కూడా చెప్పేశాను. మళ్ళీ తెల్లరగట్టలేసి నీళ్ళే చెమ్మటం, మళ్ళీ తె తెల్లారినాక ముగ్గేయటం కూడా మీకు షేర్ చేశాను. ఇక అయిపోయినాకండి మామిడి తోరణాలు అవన్నీ పెట్టడం అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు గడప దగ్గరికి వచ్చానండి. గడప దగ్గరికి వచ్చి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. అయితే ఇంకొక విషయం అండి, నేను ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే గడపలన్నిటికీ పసుపులు రాసి బొట్లు పెట్టేసామండి అని చెప్పాను. అయితే లోపల గడపలు ఉన్నాయి కదండి, ఆ గడపల వరకే మేము పెట్టేసుకున్నాం. మెయిన్ డోర్ ఉంది కదా, మెయిన్ డోర్ తెల్లారి తెల్లారి పసుపు రాసి బొట్టు పెడుతున్నాను అనమాట. మళ్ళీ అంటారు, మళ్ళీ ఫస్ట్ అలా చెప్పావు ఇప్పుడు ఇలా చెప్పావు అంటారని చెప్పి నేను చెప్తున్నాను. లోపల గడపలకి పూజ గదికి మొత్తం నైటే పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాము. మీకు అర్థమైంది కదా, అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, గడపకు పసుపు రాసి బొట్లు పెడతాం కూడా అయిపోయింది. అయిపోయినాక మన ఇంట్లో గులాబీ పూలు పోతున్నాయి కదండి, మీ అందరికీ తెలిసిన విషయమే. హైబ్రిడ్ పూల గులాబీ కూడా బాగా పోతుందండి, పెద్ద పెద్ద పూలు పోతుంది. హైబ్రిడ్ గులాబీ కూడా తీసుకోసి ఇప్పుడు గడప దగ్గర పెడతా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ పనులన్నీ అయిపోయినాక మామూలుగా దీపారాధన చేసుకుంటున్నానండి. దీపారాధన చేసుకున్నాక గుడి దగ్గరికి బయలుదేరి వెళ్ళాలి. ఇవాళ వచ్చేసి శివరాత్రి కదండి, శివరాత్రి రోజున శివాలయంలో అభిషేకాలు ఉంటాయి. అందుకని చెప్పి శివాలయం దగ్గరికి, గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా ఊరు శివాలయం అండి చాలా చిన్నదండి, చిన్న శివాలయం. అందరు అక్కడ కూర్చొని భజనలు చేసుకుంటా, ఎవరికి వాళ్ళు అభిషేకాలు చేసుకుంటా చాలా చక్కగా ప్రశాంతంగా జరిగిద్దండి మా ఊర్లో అయితే అభిషేకాలు. అయితే నేను గుడి దగ్గరికి వెళ్ళినా కూడా మీకు వీడియో షేర్ చేస్తాను, ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సాయంత్రం పూట అఖ అఖండ దీపం ముట్టించుకునేది మటుకి నేను ఈ వీడియో తర్వాత వీడియో షేర్ చేస్తానండి మీకు. ఇక వచ్చేసి నేను ఇంట్లో పనులన్నీ అయిపోయినాక, అంటే గడపలు ఇంట్లో అంటే తోరణం, మళ్ళీ ముగ్గులు, గడపల దగ్గర ముగ్గులు వేయటం ఇవన్నీ అయిపోయినాక ఇక నేను తులసమ్మ దగ్గరకు వచ్చాను. తులసమ్మ దగ్గరకు వచ్చి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. అయితే ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, తులసమ్మ దగ్గర గాలి తోలకుండా ఒక స్టీల్ది స్టాండ్ కొనుక్కొచ్చి పెట్టండి అని చెప్పి. ఆ స్టీల్ స్టాండ్ కాదులే కానండి, మామూలుగా నేను గాలి తోలకుండా ఇట్లా ఫ్యాన్సీ షాపుల్లో కాదండి, స్టీల్ షాపుల్లో ఉంటే కొనుక్కున్నాను. అవి గాలి తగిలినా కానీ కొండెక్కం అనమాట, గాలి తోలతలేదులే అని ఆ రోజు నేను దీపారాధన చేశాను. అలా కామెంట్ చేశారు. నాకు స్టాండ్ ఉందండి, గాలి తోలితే ఆ స్టాండ్ పెడతా ఉంటాను. ఇక అదండి. ఇక వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక నేను తులసమ్మ దగ్గర ముగ్గు అది వేసుకున్నాను. వేసుకున్నాక ఇక్కడ అమ్మవారికి కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర ఇట్లా టైల్స్ లాగా పెట్టించుకున్నాం కదండి లక్ష్మీదేవి అమ్మవారిని. ఇక బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. బొట్లు అవి పెట్టేసుకున్నాక ఇక దీపారాధన చేసుకొని మళ్ళీ గుడి దగ్గరికి బయలుదేరాలి. గుడి దగ్గరికి వెళ్ళటానికి ఆడ ఊడి అయిపోయిందండి. ఈ పనులన్నీ చేసుకొని ఇంట్లో పనులు చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టిద్ది. కానీ గబా గబా చేసేసుకున్నాను అనమాట. చేసుకొని ఇవాళ ఎలాగైనా సరే ఉపవాసం ఉంటున్నాను. ఈ జాగారం దీపం అంటే అఖండ దీపం ముట్టించుకుంటాము, గుడి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. కనీసం చేయలేకపోయినా కనీసం దగ్గరుండన్నా చూడాలని వెళ్ళానండి నేనైతే. వెళ్ళినందుకు పర్లేదు, నాకు ఆయనకి అభిషేకం చేసే అదృష్టం అయితే నాకు దక్కింది. నేను అభిషేకం కూడా చేసుకున్నాను. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను దీనిలోనే. ఇక వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన ఇంట్లో పూసిన గులాబీ పూలండి. ఇక ఇప్పుడు ఈ పూలన్నీ కొయ్యాలి. ఈ పూలన్నీ కోసి ఇప్పుడు పూజ చేసుకో. నేను ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నానండి. చేసుకుంటూ ఉంటే మా అమ్మాయి వీడియో తీస్తుంది. పాపం దానికి ఆకలి అయ్యండి, మా కాళ్ళ చుట్టూరా తిరుగుతుందండి. అయితే ఈ కుక్క పిల్లండి, రెండు కుక్కలు పెద్ద కుక్కలు అయితే తరుముకుంటా వచ్చినాయండి. తరుముకుంటా వస్తే పాపం అరుచుకుంటా అరుస్తుంది. అయితే నేను బయటికి వెళ్ళి చూసేసరికి దీ కుక్క పిల్ల మీద ఎగబడిపోతున్నాయి అనమాట. ఎగబడిపోతుంటే నేను తోలేసాను అనమాట. వాటిని తోలేసినాక నా వెనకాల ఇంట్లోకి వచ్చిందండి. ఇంట్లోకి వచ్చేసి ఇక నన్ను వదిలిపెట్టి వెళ్తలేదు అసలుకి. సరేలే పాపం భయపడింది కావచ్చులే అని చెప్పి నేను లోపలే ఉంచాను. అట్టా అలవాటు అయిపోయిందండి. ఇక మేము పూలే కోసుకుంటా ఈ ముగ్గులే వేసుకుంటా ఉంటే నా వెనకాల మా అమ్మ వెనకాలే తిరుగుతుందనమాట. తిరుగుతా పాపం అది ఆకలేసి అరుతుందని చెప్పి ఇక ఆ పని పక్కన పెట్టేసి ముందు దానికి కూర్చుని పాలు పోసానండి. పోతే పాపం తాగేసింది. తాగి చక్కగా పడుకుంది, మమ్మల్ని కదిలించలేదు. ఇక అదండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పూజ కూడా చేసుకున్నాను, దీపారాధన కూడా అయిపోయిందండి. దీపారాధన అయిపోయినాక మళ్ళీ మీకు ఇక్కడ చూపెడుతున్నాను, చూశారు కదా. ఇక నేనైతే పొద్దున పూట అలంకరణ అయితే ఇలా చేసుకున్నాను. ఇట్టా దీపారాధన చేసేసుకున్నాను. శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసింది అయితే చూపించలేదండి. మా ఇంట్లో శివలింగం చిన్నది ఉంది కదా, శివలింగానికి కూడా అభిషేకం చేసుకున్నాను. ఇక అవన్నీ చూపించలేదు. ఇక వీడియో అనేది ఇక అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీశాను. ఇక గుడికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇక అదండి దీపారాధన చేయటం కూడా ఇంట్లో అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు నేను మళ్ళీ బయలుదేరాలన్నమాట గుడికి. గుడికి వెళ్ళ గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళడానికి హడావుడైంది. గుడికి వెళ్ళేసరికి మాకు ఎంత అయిందో తెలుసా అండి, పదకొండు అయింది. మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి రెండు అయిందండి. పదకొండింటి కాడ నుంచి స్టార్ట్ చేశారు, రెండింటి దాకా అభిషేకాలు చేస్తూనే ఉన్నారు. ఆ రెండింటి దాకా గుళ్ళోనే ఉండి అప్పుడు ప్రసాదం. ఇక నేను గుడికైతే వెళ్తున్నానండి. ఇక కొబ్బరికాయ తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక గుడి దగ్గరికి వెళ్తున్నాను కదా, అభిషేకాలు అయినాక కొబ్బరికాయలు కొడతారండి. కొబ్బరికాయ కూడా కొట్టుకొని వద్దాము, సాయంత్రం ప్రశాంతంగా ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పి అయితే అనుకొని వెళ్ళానండి. కాకపోతే సాయంత్రం కూడా వెళ్ళానండి. మళ్ళీ మళ్ళీ ఇక నాకు ఆ ప్రాణం ఆగలేదు. మళ్ళీ ఊళ్ళోనే కదా, మళ్ళీ వెళ్దాము మనం, జాగారం అంటే అఖండ దీపం ముట్టించుకున్నాం కదా, వెళ్దాము, వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకొని ఇంటికి వద్దామని చెప్పి మళ్ళీ సాయంత్రం కూడా వెళ్ళాను. గుడి దగ్గర అయితే లైటింగ్ అది బాగా వేశారండి. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వచ్చింది చూడండి, చాలా చాలా బాగుంది. మా ఊర్లో చిన్నది శివ శివాలయం, మీ అందరికీ తెలిసింది, నా వీడియోలు చూసేవాళ్ళు అయితే మీకు తెలుసు. చిన్నదండి శివాలయం. సాయంత్రం పూట ఇంకా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే అన్ని అభిషేకాలు ఉంటాయి. ఇప్పుడు కూడా చూడండి, చూసి ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి.
ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే పార్వతీ వల్లభాయ ధీమహి తన్నో శంకర ప్రచోదయాత్. ఈశాన్ సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మోధిపతి బ్రహ్మమయ శివోం అస్తు సదా శివోం. ఓం నమ శంభవే చ మయమవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ శివతరాయ చ నమో వామదేవాయ. ఆ పదాకులు మీరు అట్లనే ఉంటే ఫోటోలు చెప్తా ఉంటారు. పత్రాలు ఒకసారి తీసుకోవడం. నమ శంకరాయ చ మహేశ్వరాయ చ ఓం శ్రీ నారాయణ దేవతాభ్యో నమః. శ్రీ నారాయణ దేవతాభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే. అక్షతలకి అక్కడ. ఇదిగో ఇదిగో.